అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జిల్లాల్లో అయితే స్కూళ్ళు కాలేజీలు అయితే బంద్ కాబోతున్నాయి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేశారు. ఏకంగా రాష్ట్రంలోనే పలు ప్రాంతాల్లో బంద్కు పిలుపుకైతే కారణమయ్యారు. అందుకే ఏం కామెంట్ చేశారంటే చూద్దాం చూడండి. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో ఇవాళ రేపు విద్యార్థులకు సెలవులు రాబోతున్నాయి. సో విశాఖపట్నం పరిసర గిరిజన ప్రాంతాల్లో విద్యా సంస్థల్లో ఫిబ్రవరి పదకొండు పన్నెండు తేదీల్లో స్కూళ్ళు అయితే మూతపడనున్నాయి. ఇప్పటికే ఈరోజు స్కూళ్ళు కాలేజీలు బంద్ అయినాయి. అలాగే రేపు కూడా బంద్ అయితే అవుతున్నాయి. మన్యం ప్రాంతంలో ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో హక్కులు కాపాడుకునేందుకు నలభై ఎనిమిది గంటల పాటు బంద్ను పాటిస్తుంది. వామపక్షాలు, వైసీపీ కూడా దీనికి మద్దతు తెలపడం జరిగింది. సో రేపు ఈ అల్లూరి సీతారాం జిల్లాలో బంద్ అయితే కొనసాగిస్తున్నారు. మన్యంలో ఆదివాసీ గిరిజన ప్రజలైతే ఈ యొక్క బంద్కి పిలుపునివ్వడం జరిగింది. So A P assembly speaker Ayyanna Patrudu ఆదివాసీల హక్కులు భంగం కలిగించేలా కామెంట్ చేశారు. దీంతో ఒక్కసారిగా అడవి బిడ్డలు అయితే ఆగ్రహం పెల్లుబిరికింది. స్పీకర్ మాటలకి ప్రభుత్వాన్ని తప్పు అయితే పడుతున్నారన్నమాట. ఆయన బయట పెట్టినటువంటిది ఏంటంటే వన్ బై సెవెంటీ చట్టాన్ని అయితే రద్దు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పడం జరిగింది. దీంతో ఆదివాసీ జనులు ఈ యొక్క సమ్మెకైతే ముందుకు రావడం జరిగింది. విశాఖ మన్యం ప్రాంతంలో తెల్లవారుజామునే నిన్న ఈ యొక్క ఇది ఏదైతే బంద్ ఉందో అదైతే ప్రారంభించారనమాట. ఎందుకంటే వీరు అడవి ప్రాంతాల్లో ఉంటారు. సో ఎవరిని కూడా వారి మధ్యకి రారు, అభివృద్ధి చేయాలనుకున్నా కూడా. అయితే మనం స్పీకర్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అయ్యన్న పాత్రుడు గారు ఏం కామెంట్ చేశారంటే, అన్య ఏదైతే అరణ్యాలు ఉంటాయో వాటిని ఫ్రీ జోన్గా చేయండి, ఎందుకంటే పర్యాటక శాఖ అయితే అభివృద్ధి చెందుతుంది. వాడు ఫ్రీ జోన్ చేస్తే కొత్త కొత్త బిల్డింగ్లు లాంటివి ఏర్పాటు చేసి ఎవరైతే పర్యాటకులు ఎవరైతే మన్యం ప్రాంతాల్లోకి వెళ్ళాలని చూడాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి వసతులన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మన్యం ప్రజలైతే ఇక్కడికి వచ్చి అడవి ప్రాంతాలన్నీ కూడా పాడు చేసి సో మాకున్న సంపదలను పాడు చేస్తారు, అదేం అవసరం లేదని అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే దీంతో మాటల యుద్ధం పెరగడంతో రేపు విశాఖపట్నం జిల్లా మన్యం ఈ సీతారాం ఏదైతే ఉందో ఈ జిల్లాలో అయితే మనకి ఈ యొక్క చట్టం ఏదైతే ఉందో దీని వ్యతిరేకంగా స్కూళ్ళు, కాలేజీలు, బస్సులు, బ్యాంకులు, ఆఫీసులు అన్నీ కూడా మూతవేయడం అయితే జరుగుతుంది. సో రేపు ఈ మన్యం ప్రాంతాల్లో అయితే, గిరిజన ప్రాంతాల్లో అయితే, అల్లూరి సీతారాం జిల్లాలో అయితే బంద్ అయితే ఉందన్నమాట స్కూళ్ళు కాలేజీలకి. ఆల్రెడీ ఈ రోజు ఉంది, రేపు కూడా దీన్ని కొనసాగించడం అయితే జరిగింది. దీని మీద అప్డేట్ వచ్చే వరకు ఈ బంద్ కొనసాగుతూనే ఉంటుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.